సిద్ధాంతానికి సంబంధించి, సంప్రదాయాలకు సంబంధించి కొంత క్లారిటీ మనం తెచ్చుకున్నాము. మీరు కన్వర్షన్స్ చేస్తున్నారు, మత మార్పిడి చేస్తున్నారు అంటే మీరు అల్లా శబ్దాన్ని వారు ఎందుకు ఉపయోగించారు? అలీఫ్కో మిలి అల్లా, బేకో మిలి బాద్షా అనేటువంటిది ఏ సందర్భంలో వారు ఒక జాతీయ ఒక నానుడిగా, ఒక సామెతగా చెప్పారనేది చాలా స్పష్టంగా వివరంగా చెప్పారు. చాలా సంతోషం. నేను అడుగుతున్నది ఏమిటంటే, దీన్ని పక్కన పెడదాము. అసలు ఈ హిందూ మతంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆర్టికల్స్ని మీరు తీసేసి మీరు మెల్లగా క్రిస్టియానిటీ వైపు, ముస్లిమ్స్ వైపు నడిపిస్తున్నారు. మీ సంస్థల్లో ఎవరైనా ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వస్తున్నారా? రావడం లేదే. అందరూ హిందువుల్ని మీరు తీసుకొచ్చి హిందూ మతంలో ఉండేటువంటి వాళ్ళ ఉద్దేశంలో ఏదైతే ప్రధానమైన హిందూ మతం వాళ్ళు అనుకుంటున్నారో దానికి దూరం చేస్తున్నారని మీ మీద ఆరోపణ చేస్తున్నారు. మీరు ఏం చెప్తారు దానికి జవాబు?
మేము కన్వర్షన్స్ అనేటివి అసలు చేస్తలేము. మేము ఇంకా హిందువులకు ఇంకా మంచి హిందువులు కండి, ఇంకా మీ జీవితంలో చక్కని విలువలు తీసుకురండి, మీరు ఏదైతే భక్తి పూజలు చేస్తున్నారో దాన్ని ఇంకా చిత్తాన్ని ఏకాగ్రం చేసి చేసుకోండి అనే విషయాన్ని ఇంకా అర్థం చేయిస్తున్నాం. కానీ ఏదైతే వేరే ధర్మాలలో కన్వర్షన్స్ చేయడం అనేది అసలు మా ఉద్దేశం కానే కాదనమాట. ఇంకా ఇప్పుడు కన్వర్షన్ చేసి
మరి మీ దగ్గర వచ్చిన వాళ్ళంతా కూడా హిందువులే కదా, మీరు ముస్లిమ్స్ క్రిస్టియన్స్కి ఈ మాటలు చెప్పడం లే కదా అని అంటున్నారు.
నేను చెప్పాలా కన్వర్షన్ అనే పదానికి అర్థం?
నేను అడుగుతున్నాను, మీ దగ్గర పదుల వేల మంది ఎవరైతే స్త్రీలు పురుషులు ఉన్నారో వీళ్ళల్లో క్రిస్టియన్లు ముస్లింలు ఉన్నారా?
నేను చెప్తాను సమాధానము.
అందరూ హిందూ.
ఉన్నారు, ఉన్నారు, ఉన్నారు.
ఈ విషయాన్ని
మేము 140 దేశాలలో మేము సేవలు చేస్తుంటే అక్కడ హిందువులు కాదండి, హిందువులు కాదు, 140 దేశాలలో ప్రపంచవ్యాప్తంగా మా సంస్థలలో మేము నేర్పించే రాజయోగ విద్యను నేర్చుకుని నిన్న కాక మొన్న వచ్చారండి.
140 దేశాల్లో, 140 దేశాల్లో
ఫిలిం సిటీలో జరిగింది మాది బిజినెస్ వాళ్ళ గురించి ఒకటి కాన్ఫరెన్స్, తర్వాత ఇక్కడ ఇంపీరియల్ గార్డెన్లో జరిగింది. సో అక్కడ చూడండి మీరు యూట్యూబ్లో ఉంటుంది మా ప్రోగ్రామ్ది. రష్యా నుంచి, రష్యాలో అండి 500 మెంబర్స్ ఉంటారు మా క్లాస్ వాళ్ళు. మొన్న సుధా సిస్టర్కి మన ప్రెసిడెంట్ గారు పిలిచి అక్కడ ప్రవాస భారతీయులకి వాళ్ళు సన్మానం చేశారు.
అంటే రష్యాలో ఉండేటువంటి భారతీయులే వచ్చారంటే రష్యన్స్ వచ్చారు
అంటే విదేశాలలో రష్యన్స్ వచ్చేసి ఇక్కడ ఆ అల్బర్ట్ అనే బ్రదరు I'm Hindustani, నా హృదయం అంతా హిందుస్థానీని అంటున్నారంటే మేము ఎవరిని కన్వర్ట్ చేస్తున్నాము?
అంటే క్రిస్టియన్లకి భారతీయ తత్వం వైపు తీసుకొస్తున్నారు మీరు.
హిందువులను, క్రిస్టియన్ కాదు, క్రిస్టియన్లను మన ధర్మము, మన విలువలు నేర్పిస్తున్నామండి, దేవతత్వాన్ని నేర్పిస్తున్నాం, దేవతగా అవుతామంటున్నారు వాళ్ళు.
మిమ్మల్ని మీరు హిందువులుగా, సనాతన ధర్మీయులుగా మీరు భావించుకుంటారు, సనాతన ధర్మాన్ని అనుసరించే వారికి?
మేము తప్పనిసరిగా సనాతన ధర్మం యొక్క ప్రచారమే చేస్తున్నాం.
మేము సనాతనం మాకున్నదే అది అండి, ఇంకా అది తప్పితే వేరే ఏం లేదు
మా లక్ష్యం ఏంటంటే
క్లారిఫైడ్.
మాకు, అది తప్ప వేరే ఏం లేదు.
సో మీరు చేస్తున్నది సనాతన ధర్మం యొక్క స్ఫూర్తి తత్వాన్ని మీరు ప్రచారం చేస్తున్నారు తప్పితే సనాతన ధర్మాన్ని భిన్నంగా మీరు పోవడం లేదు.
ఎస్, అది మరి విదేశాల్లోకి వెళ్ళి మేము ఏం నేర్పిస్తున్నాం? భారత్ది మన సనాతన ధర్మ విలువలు సారాన్ని
అక్కడంతా కూడా వేరే దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా హిందువులు లేరు కాబట్టి మెజారిటీ క్రిస్టియన్స్, ముస్లిమ్సే ఉన్నారు కాబట్టి
అన్ని ముస్లిం వాళ్ళు ముస్లిం సమర్పితున్నారు, డెడికేటెడ్గా ఉన్నారు సిస్టర్స్.
ముస్లింలు సమర్పిత కూడా ఉన్నారు, క్రిస్టియన్స్ కూడా ఉన్నారు.
ఎస్, క్రిస్టియన్స్ ఉన్నారు ఎంతోమంది. ఎస్, వాళ్ళే ఇన్ఛార్జెస్గా నడిపిస్తున్నారు.
సో వాళ్ళెవరిని కూడా మీరు ఇంకా భారతీయ తాత్వికత వైపు తీసుకొస్తున్నారు కానీ ఎవరు?
ఇప్పుడు ఇప్పుడు ఏ రకంగా కన్వర్ట్ చేస్తున్నాం మేము చెప్పండి? అన్ని ధర్మాలలో ఉన్న వాళ్ళను కూడా మనం భారతీయ మన సంప్రదాయం ఆది సనాతనమైనటువంటి ధర్మం యొక్క విలువలు ఏవైతున్నాయో ఆచరించేట్టు చేస్తున్నటువంటి ఇలాంటి సోదరీమణులు ఎవరైతే సంపూర్ణ బ్రహ్మచర్యాన్ని పాటిస్తూ ఈ కార్యం కోసమే వాళ్ళు అన్నిటినీ వదులుకొని సమర్పితైన వాళ్ళని మీరు సపోర్ట్ చేస్తూ ఇవాళ ఆహ్వానించి మమ్మల్ని ఇప్పుడు అభినందిస్తున్నారు. ఇలాంటి సపోర్ట్ మీరొక్కరు కాదండి, ప్రపంచంలో ప్రతి ఒక్కరు చేయాలి. కాపాడుకోవడం వాళ్ళ బాధ్యత అండి. మాలాంటి వాళ్ళని మేము ఎవరి కోసం ఉన్నాం?
అవును.
మీ సమాజ సేవ కోసం. మిమ్మల్ని, మీ పిల్లలకి మీరు చేయలేని సేవను మేము చేస్తున్నామండి. విలువలను నేర్పించడం ఏంటి, వాళ్ళ వ్యక్తిత్వ వికాసం చేయడం ఏంటి, మీకు ఎక్కడ సమయం ఉంది?